నమస్కారం, బీఆర్కే Bhakthi ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, మూఢనమ్మకాలకి మనం పాటించే ఆచార పద్ధతులకి డిఫరెన్స్ ఏంటంటారు?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మూఢనమ్మకంకి ఆచారానికి చాలా తేడా ఉందండి. ఇప్పుడు మీ ఇంట్లో మీకు ఆచారం ఉంటుంది, మా ఇంట్లో మాకు ఆచారం ఉంటుంది. ఇంటి పేరు గల వాళ్ళకు ఒక ఆచారం ఉంటుంది, కొన్ని వాయనాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. అలా వాటిల్లో కొన్నిటికి అసలు అర్థం ఉండదు, ఆచారాల్లోనే కలిసిపోయింది అనమాట అది. వాటిని మూఢనమ్మకాలు అంటారు. ఉదాహరణ చెప్తే మీకు అర్థం అవుతుంది. ఒకసారి ఒక అతను రోజు దేవుడికి పాలు నైవేద్యం పెట్టేవాడట. కళ్ళు మూసుకొని దేవుడికి దండం పెట్టుకొని చూస్తే పాలు దేవుడు తాగేవాడు. అరే నా పూజ ఫలించింది, భగవంతుడు వచ్చి పాలు తాగుతున్నాడు అని చెప్పేసి ఆనందం, రోజు నైవేద్యం పెట్టేవాడు. ఒకసారి అనిపించింది, దేవుడు ఎలా ఉంటాడో చూస్తే బాగుండు కదా, మనం కళ్ళు మూసుకొని ఎందుకు ఉండాలి అని చెప్పి నైవేద్యం పెట్టి ఒక కన్ను తెచ్చి వస్తున్నాడు. పిల్లి వచ్చి పాలు తాగిపోతుంది. ఒకసారి దొంగ పిల్లి ముఖం, నువ్వా పాలు తాగేదని చెప్పేసి ఒకరోజు ఏం చేస్తాడు, గంప పక్క పెట్టుకున్నాడు, దేవుడికి నైవేద్యం పెట్టాడు. పిల్లి రాగానే తీసి బుట్ట కింద వేసేసి పూజ చేసుకుంటున్నాడు. బాగుంది, ఇక దేవుడికి నైవేద్యం ఎటువంటి ఇబ్బంది లేకుండా అందుతుంది. కొన్ని ఏళ్ళు గడిచిపోయిన తర్వాత అతను మరి ముసలివాడైన తర్వాత కాలం చేస్తాడు, చనిపోయాడు. తన పిల్లలు వచ్చి కూర్చొని పూజ చేయాలి కదా. దురదృష్టవశాత్తు ఆ పిల్లి కూడా విశ్వ ప్రయత్నాలు చనిపోయేదాకా, ఆయన చనిపోయేదాకా ఆ పిల్లి కూడా ప్రయత్నించింది కానీ కుదరలే. రోజు పాలు తాడు, రుచి బాగా మరిగింది కదా, ఆ పిల్లి కూడా చనిపోయింది. ఈ అబ్బాయి కూర్చొని పూజ చేస్తే ఎంతకు మనసుకు పడతలేదు. అరే అని ఒక పిల్లిని తెచ్చుకున్నాడు, ఒక బుట్టను తెచ్చుకున్నాడు. ఈ బుట్ట కింద పిల్లిని దోసి పూజ చేస్తున్నాడు. వెంటనే వాళ్ళ నాన్న వాళ్ళ స్నేహితుడు ఉంటాడు కదా, వచ్చి కూర్చొని చూసి ఆశ్చర్యంగా, ఏందిరా ఏం చేస్తున్నావు నువ్వు అన్నాడు. ఇది మా ఆచారం అండి, మా పద్ధతి ఇది, రోజు మేము పూజ చేసేటప్పుడు బుట్ట కింద పిల్లిని వేసి పూజ అంటే, నీ వంద విషయం అది కాదు, మీ నాన్నగారు పూజ చేసేటప్పుడు ఆ పిల్లి వచ్చి రోజు పాలు తాగేది, అందుకని దాన్ని బుట్ట కింద వేసేవాడు, నువ్వెందుకు చేస్తున్నావు? ఇలా తెలవక చేసిన చాలా వాటినే మూఢనమ్మకాలు అంటారా, ఇలా చేయకు తీసేయని చెప్పాడు. కాబట్టి మన మూఢనమ్మకాలు ఇలా ఉంటాయి కొన్ని. ఒకసారి ఒక పెళ్ళికి వెళ్ళా, ఒక ఆమె బొట్టు పెట్టింది, మళ్ళీ తీసి మళ్ళీ పెట్టింది. ఇదేంటమ్మా ఇంకోసారి పెడుతున్నావు అంటే, ఇది మా ఆచారం అండి అన్నది. నాకు అర్థం కాలేదు. దాంట్లోనే ఒక ముసలావిడ ఉంది, పెద్ద మనిషి ఇటు రా అన్న. ఏంటి పంతులు అంది. ఏమైంది ఇట్లా రెండుసార్లు బొట్టు పెడుతుంటే? అయ్యో నా ముఖం, ఓసారి నేను బొట్టు పెడుతుంటే అంటలే సరిగ్గా, అందుకని రెండోసారి పెట్టినా, వీళ్ళందరూ అదే ఆచారం అనుకుని పాటిస్తారు పంతులు అని చెప్పి. కాబట్టి మనకి తెలవకుండా మనం ఎన్నో ఇలా పాటిస్తూ ఉంటాం. మనం చేసేటువంటి ప్రతి దానికి చాలా విశేషమైన కారణము, విశేషమైనటువంటి తత్వం ఉంది. ఉదాహరణకు చెప్తా, తుమ్మితే ఆగాలని చెప్తారు చాలామంది, అవునా?
అవును.
ఇది మూఢ ఇది మూఢనమ్మకం అంటారు కదా అందరూ.
పిల్లొస్తే
కాదు, పూర్వము మనకి ఎవరన్నా బయటికి వెళ్ళేటప్పుడు తుమ్మారనుకోండి, వాడి శరీరంలో ఏదో రుగ్మత ఉంది అని అర్థం. అప్పుడు ఏం చేసేవాళ్ళు, బయటికి వెళ్ళేవాళ్ళు కాదు, ఇంట్లోనే ఉండి వీలైతే సోంపు, చక్కెర, ఓమ తిని మంచినీళ్ళు తాగేవాళ్ళు. తాగితే నిజంగా శరీరంలో ఏదైనా రోగం ఉంటే బయటపడేది. జ్వరం ఉన్నా, దగ్గున్నా, పడిసం ఉన్నా బయటపడేది. ఎందుకంటే ప్రయాణం చేస్తే ఇప్పట్లాగా మనకు అన్ని కార్లు అవి లేవు కదమ్మా, నడుచుకుంటే పోవాలి. మార్గ మధ్యలోనే పోయేవాళ్ళు అట్లే వెళ్ళిపోతే. కాబట్టి తుమ్మితే ఆగాలి, ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు. ఉండి వీలైతే కొంచెం ఉపశమనం తీర్చుకొని ఇక ఏ ప్రాబ్లం లేదంటే వెళ్ళాలి అన్నారు.
ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చోండి.
మరి పిల్లొస్తే ఆగాలన్నారు కదా, ఇదెందుకండి అని అంటే, మనకంటే కూడా మూగజీవులకి విశేషమైనటువంటి వినికిడి జ్ఞానం ఉంటుంది. అప్పట్లో ఏంటంటే రథాలు చాలా రేర్గా వచ్చేవి, రాజుగారి రథాలు కానీ మంత్రి గారి రథాలు కానీ ఇలా వచ్చేటప్పుడు ఏమిటంటే పిల్లులకు బాగా వినిపించేది. ఆ పిల్లి కనుక మన ఇంటి ముందు నుంచి ఇలా ఫాస్ట్గా వెళ్ళింది అనుకోండి, మనం బయటికి వెళ్ళాలి అనుకోండి, ఆగాలి ఒకసారి, లేకపోతే ముందు అడిగేసాం ఆ రథం మనం నుంచి వెళ్ళిపోయింది. కాబట్టి ఇలా ప్రతి ఒక్క దానికి బల్లి మీద పడితే అరిష్టం అండి అంటారు. బల్లి మీ
వెంటనే తలస్నానం చేయాలి అని అంటారు.
స్నానం ఆచరించాలి. ఎందుకు బల్లి మీద పడితే స్నానం ఆచరించాలంటే విషపూరితమైనటువంటి క్రిమికీటకాలని తిని ఎవరో ఒకళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చేవి కాబట్టి బల్లి మీద పడితే స్నానం చే ఇలా మీరు ధర్మసింధులోకి వెళ్ళి చూడండి, ప్రతి ఒక్క దానికి విశేషమైన రీజన్స్ చాలా ఉంటాయి. కాబట్టి అనవసరంగా తెలవకుండా మనం పాటించేవన్నీ కూడా మూఢనమ్మకాలే.
అలాగే గురుగారు, అంటే భర్త చనిపోయిన వాళ్ళు కూడా ఎదురొస్తే వెళ్ళకూడదు అని అంటారు.
పెళ్ళిళ్ళు అయ్యేవి ఏ రోజులు ఆ రోజుల్లో ఎప్పుడు తెలుసా అమ్మ, అష్టవర్షాత్ భవేత్ కన్య, ఎనిమిది సంవత్సరాలకు అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. ఎనిమిది సంవత్సరాల వయసులో ఉన్న పిల్లకి పన్నెండు పదమూడు సంవత్సరాలు వచ్చేసరికి తన భర్త వయస్సు ముప్పయో నలభయో సంవత్సరాల వయసులో చనిపోతే అమ్మాయికి ఎన్ని రకాలైనటువంటి కోరికలు ఉంటాయి ఆ ఏజ్లో, ఉంటాయా ఉండవా?
అవునవును.
ఎవరన్నా పచ్చగా కనిపిస్తే అరే రే నాకు లేని జీవితం వీళ్ళకు ఉంది అని చెప్పేసి అసూయతో ఏవైనా తిట్టుకున్నా మాట్లాడినా ఈ పచ్చని జంట మీద పడితే మంచిది కాదు. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క వితంతులు ఎవరైనా ఉంటే ఎదురు రాకూడదు అని రీజన్ ఉంది తప్ప ఇంకేం లేదు. మంచి మనసున్న వాళ్ళైతే వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకునే వాళ్ళ సినిమాలు మనం బాగా ఎడ్యుకేట్ చేసేవి చాలా ఉన్నాయి.
అవును అవును.
ఇలా మనకు తెలవని ఆచారాలు చాలా ఉన్నాయి. మనకు తెలిసిన కొన్ని మూఢనమ్మకాలనే మనం బాగా పట్టుకొని ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లో అలా మాత్రం చేయకూడదు.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ ఇచ్చారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.